హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. ఈరోజు అయితే ఆదివారం కదండి. మార్నింగ్ అయితే తట్టతో చేపలు తీసుకొని వచ్చారండి. ఆ చేపలు తీసుకున్నామండి. అయితే అవి వీటిని అయితే మా సైడు నెత్తళ్ళు అంటారండి. ఇవి నాకు చేయడం రాదనమాట. అంటే అందులో పొట్టు అది తీస్తారు కదా, అవి వాళ్ళే చేసేసారండి. చేసేసి నాకు ఇచ్చేసారండి. ఇచ్చేస్తే నేను అవి తీసుకొచ్చి కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ అయితే మంచినీళ్ళల్లో కడిగేసుకున్నాను. ఉప్పు వేసి కడిగాను అనమాట. అదైతే స్కిప్ అయిపోయింది. నెక్స్ట్ కడిగేసుకున్న తర్వాత శుభ్రంగా రెండుసార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసుకొని కొంచెం కారం కూడా వేసేసి కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నానండి. వీటిలో గుడ్లలో కలిపి వండుకుంటే బాగుంటాయండి. అయితే ఇప్పుడైతే గుడ్లు ఉడకబెట్టుకుంటున్నానండి. గుడ్లు ఒక తపాల్లో పెట్టేసి ఇంకా వాటర్ పోసేసి గ్యాస్ వెలిగించి గ్యాస్ పైన అయితే గుడ్లు పెట్టేశానండి. ఇప్పుడు చూసారు కదా ఉడుకుతున్నాయి. ఉడికేలోపు మనం కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. కళ్ళుప్పు వేసుకుంటే గుడ్లు అనేవి ఉడికేటప్పుడు పగుళ్ళు రాకుండా నీట్గా ఉంటాయండి. కాబట్టి కొంచెం కళ్ళుప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే గుడ్లు ఉడికేలోపు ఉల్లిపాయలు టమాటాలు కూడా కోసేసుకోవాలండి. ఈలోపు ఉల్లిపాయలు టమాటాలు ఒక 4 టమాటాలు 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు తీసుకొని. ఇంకా వెల్లుల్లిపాయ చూసారు కదా, వెల్లుల్లిపాయ కూడా తొక్కలు అవి తీసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసి మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నానండి. చూసారు కదా, ఉల్లిపాయలు వేసేసాను. ఇంకా టమాటాలు కూడా అందులోనే ముక్కలుగా కోసేసి అదే జార్లో వేసేస్తున్నానండి. వేరువేరుగా అయితే నేనేమి చేయట్లేదు, మిక్సీ పట్టట్లేదండి, కలిపేసే పెట్టేస్తున్నాను. కొంచెం అల్లం ముక్క కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది. అంటే మిక్సీ పట్టే ముందు అల్లం ముక్క అనేది వేసేసాను. అదైతే నేను చూపించలేదు వీడియోలో మిక్సీ పట్టడం అనేది. సో ఇంకా అయిపోయిందండి. ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడికిపోయండి. గుడ్లు దించేసుకొని ఇదే ఈ ఉల్లిపాయలు కడిగిన వాటర్లోనే నేనైతే ఈ వేడిగా ఉన్న గుడ్లన్నింటినీ ఈ వాటర్లో వేసేస్తున్నాను. వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా ఉల్లిపాయలు కడిగిన గుడ్లు వాటర్లోనే వేసేసి ఇంకా ఈ వాటర్ అయితే ఒకసారి వంపేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే వేసేసుకున్నానండి. అంటే కొంచెం వేడిగా ఉంటాయి కదా హాట్ వాటరు, ఆ వాటర్ వంపిన తర్వాత మళ్ళీ చల్లనీళ్ళు కొంచెం వేసేసుకుంటే ఇంకా గుడ్లు అయితే తొందరగా చల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చల్లారిపోయి చూసారు కదా తొక్కలు ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో. అదే కళ్ళుప్పు కానీ వేయలేదనుకోండి ఇంకా గుడ్లు అయితే కొంచెం పగిలినట్లు అలా వచ్చి పాడవుతాయండి, తొక్కలు కూడా తొందరగా రావు. కాబట్టి అదొక్కటి చూసుకోండి గుడ్లు ఉడకపెట్టేటప్పుడు. అలాగే ఈ గుడ్లన్నీ ఒలిచేసుకున్న తర్వాత వీటికైతే ఘాట్లు పెట్టేసుకుంటున్నానండి చాకుతోని. ఎందుకంటే ఇలా ఘాట్లు పెట్టినట్లయితే గుడ్లు లోపల వరకు చందమామ ఉంటుంది కదా, చందమామ వరకు కూడా ఉప్పు కారం అన్నీ పడతాయండి, మసాలా అన్నీని. కాబట్టి నేనైతే ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చూసారు కదా, అన్నింటికి రెండు రెండు లేదా మూడు మూడు ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను గుడ్లు రెడీ అయిపోయి, అలాగే నెత్తళ్ళు కూడా రెడీ అయిపోయి, ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి పొయ్యి మీద పెట్టానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసేసాను. పసుపు వేసి ఈ గుడ్లు అయితే ఒలిసి పెట్టుకున్న గుడ్లని ఇందులో వేసేసుకున్నాను ఈ ఆయిల్లో. చూసారు కదా, ఎంత మంచి కలర్లో గోల్డెన్ కలర్లోకి వేగుతున్నాయి. ఇప్పుడైతే ఒకసారి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా వేపేసుకున్నాం అనుకోండి, ఇంకా గుడ్లు అయితే నీట్గా వేగిపోయి వీటన్నింటినీ ఇంకొక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదండి, ఈ గుడ్లు వేపిన ఆయిల్లో అయితే ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న నెత్తల్ని వేసేస్తున్నానండి. ఇవి ఎక్కువసేపు వేపకూడదండి, ఆయిల్ ఎలాగో వేడిగా ఉంది కాబట్టి ఒక్కసారి కలుపుకుని వీటిని అయితే పక్కకు తీసేసుకోవాలండి. వీటిని కూడా గుడ్లు తీసిన బౌల్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ఆయిల్ మంచిగా మరిగి ఉంది కదండి, ఇందులోకి ముందుగా మనమైతే మిక్సీ పట్టుకున్న ఈ టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలిపి రుబ్బుకున్న పెట్టుకున్నాం కదండి. ఈ ముద్దనైతే ఇందులో వేసేసుకోవాలండి. ఈ మసాలా ముద్ద అయితే మంచిగా వేగేటట్లు చూసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉందండి, ఆ మసాలా పొడి అయితే వేసుకున్నాను. ఇంకా పసుపు కారం కూడా యాడ్ చేసుకోవాలి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం చేపల్లో వేసుకున్నాం కదండి, కాబట్టి చూసి వేసుకోవాలన్నమాట కారం, ఉప్పు, పసుపు అనేది. ఇంకా ఇకపోతే ఈ మసాలా ముద్ద అంతా వేగిపోయింది కదండి, పచ్చివాసన అంతా పోయే వరకు వేపుకున్నాం కాబట్టి ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసి అది మరగనివ్వాలండి. దగ్గరికి మరిగినట్లయితే పచ్చివాసన అంతా పోతుంది. చూసారు కదా, ఇలా కలిపేసి ఒక్కసారి బబుల్స్ వచ్చే విధంగా మరగనివ్వాలి. ఇప్పుడు మరిగిన తర్వాత 2-3 సార్లు బబుల్స్ వచ్చేటట్లు మరగనిచ్చి ఈ గుడ్లు నెత్తళ్ళు రెండు అందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మరిగిన మసాలా ముద్దలో ఈ చేపలు ఈ గుడ్లు కూడా వేసేసుకోవాలి. ఇవి చిన్న చేపలు కాబట్టి ఎక్కువ సార్లు కలుపుకూడదండి, 1-2 సార్లు కలుపుకోవాలి. ఇప్పుడైతే గుడ్లు నెత్తళ్ళు కూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.